హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీకి వెళ్లిన వారిలో డ్రగ్స్ ఆనవాళ్లను గుర్తించేందుకు సరికొత్త ప్రయోగం చేయనున్నారు. క్రోమటోగ్రఫీ పరీక్షలు నిర్వహించాలని పోలీసులు నిర్ణయించారు. కూకట్పల్లి కోర్టు నుంచి అనుమతి కోరారు పోలీసులు. అనుమతి రాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ జరిగింది. పార్టీలో పాల్గొన్న పద్నాలుగు మందిని గుర్తించారు పోలీసులు. అయితే ముగ్గురికి మాత్రమే డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. గ్యాప్ తీసుకుని విచారణకు రావడంతో డ్రగ్స్ ఆనవాళ్లు కనిపించలేదు. కోర్టు అనుమతిస్తే డ్రగ్స్ గుర్తించేందుకు క్రోమటోగ్రఫీ పరీక్షలు నిర్వహించనున్నారు పోలీసులు. అదే జరిగితే తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారి క్రోమటోగ్రఫీ పరీక్షలు కానున్నాయి. హైదరాబాద్ రాడిసన్ డ్రగ్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీకి వెళ్లిన వారిలో డ్రగ్స్ ఆనవాళ్లను గుర్తించేందుకు సరికొత్త ప్రయోగం చేయబోతున్నారు పోలీసులు. క్రోమటోగ్రఫీ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ ఉన్నారు. రాధాకృష్ణ, హైకోర్టు నుంచి అయినా సానుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతం అంటే ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రాడిసన్ హోటల్లో ఈ డ్రగ్స్ పార్టీ చోటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజుల్లోకి రెండు రోజుల తర్వాత పూర్తిగా వెలుగులోకి రావడం జరిగింది. దాదాపు పద్నాలుగు మంది ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. ఇందులో ముగ్గురిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు వీళ్లకు బెయిల్ కూడా లభించింది. వాళ్ళంతా కూడా ప్రస్తుతం బయట ఉన్నారు. మరొక ఆరుగురికి మాత్రం స్టేషన్ బెయిల్ లభించింది. వాళ్ళకు అవసరమైన పరీక్షలు మాత్రం చేయలేదు. ఈ కేసులో ప్రధానంగా ఏ వన్ గా ఉన్నాడు వివేకానంద అనే నిందితుడు. ఇతనితో పాటు మరొక ఇద్దరు కేదార్నాథ్, నిర్భయ్, వీళ్ళిద్దరిని మాత్రం అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వీళ్ళకి నార్కోటిక్ పరీక్షలు కూడా చేయగా వీళ్ళంతా కూడా పాజిటివ్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాడిసన్ హోటల్లో రూమ్ నెంబర్ పన్నెండు వందలు అండ్ పన్నెండు వందల నాలుగులో వీళ్ళు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన కొకైన్ ర్యాపర్స్ కి సంబంధించిన వాటితోటి వీళ్ళు డ్రగ్స్ పార్టీ చేసుకున్నట్లు కూడా రైడ్ చేసి వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. మాదాపూర్తో పాటు ఎస్ఓటీకి సంబంధించిన పోలీసులు. ఆ తర్వాత వీళ్ళందరినీ కూడా విచారించారు. ఇందులో కేవలం పద్నాలుగు మందిలో ఆరు తొమ్మిది మంది సెలబ్రిటీస్ ఉండగా మిగతా ఐదుగురు మాత్రం వివేకానందకు సంబంధించిన డ్రైవర్ తో పాటు గతంలో అతని దగ్గర పనిచేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. మిగతా ముగ్గురు కూడా డ్రగ్స్ కి సంబంధించిన పెడ్లర్లు ఉన్నారు. ఈ ఐదుగురు వదిలేస్తే మిగతా తొమ్మిది మంది మాత్రం ఖచ్చితంగా డ్రగ్స్ సేవించారనేది పోలీసుల వర్షన్. ఇందులో ప్రధానంగా వివేకానంద, కేదార్నాథ్, నిర్భయ్తో పాటు వ్యాపారవేత్త సందీప్ ఉన్నాడు. అలాగే సెలబ్రిటీలు ప్రధానంగా శ్వేత, లిసీలు ఉన్నారు. ఇందులో వీళ్లతో పాటు డైరెక్టర్ క్రిష్ కూడా ఇందులో ఉండడం జరిగింది. ఇతనితో పాటు నెయిల్ కూడా ఉన్నాడు. వీళ్ళందరికీ ఇంకా డ్రగ్స్కు సంబంధించిన టెస్టులు మాత్రం చేయలేదు. ఈ డ్రగ్స్కు సంబంధించిన టెస్టులు చేసేందుకు కూకట్పల్లి కోర్టులో రెండు రోజుల క్రితం క్రోమో క్రోమోటోగ్రఫీ చేసేందుకు అవసరమైన పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది. కానీ కోర్టు మాత్రం ఇందుకు నిరాకరించింది. దీంతో మాదాపూర్ పోలీసులు మళ్ళీ ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నిందితులందరికీ కూడా, అంటే మొదట వివేకానంద, కేదార్నాథ్, నిర్భయ్ వీళ్ళ ముగ్గురికి కాకుండా మిగతా ఆరుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఖచ్చితంగా క్రోమోటోగ్రఫీ చేయాలంటూ కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. హైకోర్టు ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మూడు నెలల వరకు కూడా డ్రగ్స్ తీసుకుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తులకు సంబంధించిన హెయిర్లో డ్రగ్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ క్రోమోటోగ్రఫీ తీసుకునే విధంగా వాళ్ళ హెయిర్ శాంపుల్ తీసుకుంటారు. వాటిని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. అక్కడ ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది పూర్తి స్థాయిలో ఒక రిపోర్ట్ ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా తదుపరి చర్యలు వీళ్ళపైన చేపడతారు. ఒకవేళ రిపోర్ట్లో పాజిటివ్ వస్తే వీళ్ళని కన్జ్యూమర్స్గా చూస్తారా లేదా బాధితులుగా చూస్తారా అనేది చూడాల్సి ఉంది. అంటే వీళ్ళని నిందితులుగా చేరుస్తారా లేదా బాధితులుగా చేస్తారా అనేది చూడాల్సి ఉంది. మొదటిసారిగా పట్టుబడ్డ వాళ్ళకైతే కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. కానీ గతంలో ఇలాంటి కేసులు చాలా వరకు ఉండడం జరిగింది. కన్జ్యూమర్లుగా ఉన్న వారిని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించి వేస్తున్నప్పటికీ మళ్ళీ వాళ్ళు తిరిగి ఈ డ్రగ్స్ తీసుకోవడం అనేది చేస్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఈసారి మాత్రం కన్జ్యూమర్ల పైన కూడా కేసులు నమోదు చేయాలనేది ప్రస్తుతం పోలీసుల వర్షన్. అందులో భాగంగానే వీళ్లకు ఆరుగురికి కూడా క్రోమోటోగ్రఫీ చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఒకవేళ హైకోర్టు కనుక ఆర్డర్స్ పోలీసులకు అనుకూలంగా కనుక ఇచ్చి ఇస్తే మాత్రం వెంటనే ఈ ఆరుగురికి నోటీసులు జారీ చేసి వాళ్ళకు ఈ క్రోమోటోగ్రఫీ పరీక్ష చేయించే అవకాశం అయితే కనబడుతుంది.
Right
ప్రస్తుతం అధికారులు హైకోర్టు ఆదేశాల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. Roja.
right Radhakrishna, thank you.